హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Egg Dum Biryani. ఎప్పుడు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఇలా తిని తిని బోర్ కొడుతుందా? అయితే పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో లాగా ఎగ్ దమ్ బిర్యానీని ఈజీగా ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్గా చూపించేస్తాను, చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో నేను ఇక్కడ టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. ఇవి ఇలా తీసుకొని ఒక టూ టు టూ త్రీ times బాగా కడిగి ఇట్లా మనం ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఎగ్స్, ఈలోపు మనం ఎగ్స్ని ఉడకబెట్టుకుందాం. ఇలా నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నా. ఇలా వాటర్ పోసుకొని సరిపడాన్ని ఇందులో మనం సాల్ట్ని యాడ్ చేసామంటే ఎగ్స్ బాగా బాయిల్ అవుతాయి. ఇలా సాల్ట్ని యాడ్ చేయడం వల్ల మనకి పగుళ్ళు అవి కూడా ఎగ్స్కి అనేది ఏమీ రాదు, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఈలోపు ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు మనం ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ఇవన్నీ గ్రైండ్ చేసి పెట్టుకుందాం. లేదు అంటే మీరు డైరెక్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి సపరేట్గానే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టమోటా ప్యూరీని కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఒక పెద్దవైతే టూ టమోటాస్ తీసుకోండి, చిన్నవైతే ఒక త్రీ తీసుకొని బాగా మెత్తని పేస్ట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో వాటర్ తీసుకొని ఒక two tablespoon ghee and masala, biryani ఆకులు, ఓల్ గరం మసాలా అన్నీ యాడ్ చేసి ఇక్కడ ఇందులోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అండ్ సాల్ట్ కూడా యాడ్ చేద్దాం. ఫైనల్గా వచ్చేసి ఒక one to two tablespoon oil కూడా యాడ్ చేయండి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిగా ఒకదానికొకటి అంటుకోకుండా బాగా ఉంటుంది. ఇలా మొత్తం బాగా మరిగిన తర్వాత వాటర్ ఇందులోకి మనం ముందుగా నానబెట్టిన రైస్ ఉంది కదా, ఆ రైస్ యాడ్ చేసి రైస్ మొత్తం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కుక్ అవ్వద్దు, ఎందుకంటే మనం దమ్ చేసినప్పుడు మళ్ళీ కుక్ అవుతుంది కదా, అందుకని. ఇక్కడ మనం ఇలా మీరు స్ట్రైనర్తో అయినా వడగట్టుకోవచ్చు, లేదా ఇలా బొక్కల బొక్కల గిన్నె ఇలాంటిది మన ఇంట్లో ఉంటే దాంట్లోకి ఇలా స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకోండి. అప్పుడు మనకి వాటర్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం దమ్ చేయటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఇక్కడ ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. మనం సపరేట్గా ఫ్రై చేసుకునేది ఎందుకు, మనం బిర్యానీ కడాయిలోనే ఇట్లా ఫ్రైడ్ ఆనియన్స్ ఇట్లా లైట్ బో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. ఎందుకంటే కొంచెం సేపు ఆరిన తర్వాత అవి క్రిస్పీగా వస్తాయి. మరీ ఇంకా కొంచెం వేగితే నల్లగా అయిపోతాయి అండ్ టేస్ట్ కూడా మారిపోయి చేదు వస్తుంది. నెక్స్ట్ మనం ఎగ్స్ని ఫ్రై చేద్దాం. ఇలా ఎగ్స్ని ఫ్రై చేస్తే మనకి బిర్యానీలో తినేటప్పుడు చాలా బాగా పైనంతా బాగా ఫ్రై అయ్యి ఎగ్స్ బాగా బాయిల్ అవుతాయి, మళ్ళీ ఇట్లా ఫ్రై అవుతాయి. ఇందులోకి మనం ఇట్లా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని తీసుకొని చిటికెడు సాల్ట్ అండ్ కారం, కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసి ఈ ఎగ్స్ని ఒకసారి బాగా ఇవంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకుందాం.
ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక just one to two minutes ఇట్లా ఫ్రై చేయండి. ఎగ్స్ అనేది బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి పైన లేయర్ అనేది మనకి చేంజ్ అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మొత్తం తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. సేమ్ ఇదే కడాయిలో ఆయిల్ కొంచెం సరిపోతుంది. ఆయిల్ మొత్తం అయిపోయిందంటే కొంచెం యాడ్ చేసుకోండి. మనం బిర్యానీ కదా, కొంచెం ఆయిల్ తీసుకుంటుంది. నెక్స్ట్ సేమ్ మళ్ళీ మనం రెండు బిర్యానీ ఆకులు, మళ్ళీ బిర్యానీ మసాలా అన్నీ గరం బిర్యానీ ఆకులు, బిర్యానీ చెక్క, లవంగం, మొగ్గ ఇవన్నీ యాడ్ చేసి ఒకసారి లైట్గా ఫ్రై చేసి తర్వాత మనం ముందుగా కొన్ని ఆనియన్స్ ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసి అవి బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అది యాడ్ చేసి ఒక కొంచెం ఫ్రై అయిన తర్వాత టమోటా ప్యూరీని యాడ్ చేద్దాం. ఇక్కడ
ఇలా టమోటా ప్యూరీని యాడ్ చేసిన తర్వాత అది బాగా కుక్ అవ్వాలి. ఈలోపు కుక్ అయ్యేలోపు మనం ఇక్కడ ఒక కప్ కర్డ్ తీసుకొని అందులో సాల్ట్, కారం, ధనియా పౌడర్ అండ్ గరం మసాలా యాడ్ చేసి ఒకసారి ఈ కర్డ్లో ఈ మసాలా అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేద్దాం. ఏం లంప్స్ లేకుండా, వంటలు అలా ఏం లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి టమోటా ప్యూరీ ఇదంతా కుక్ అయ్యి మనకి ఇక్కడ ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది చూడు. అలా ఆయిల్ అనేది సపరేట్ అయినప్పుడు మనం ఈ పెరుగు మిక్చర్ని ఇందులో యాడ్ చేద్దాం. ఇందులో యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కూడా మొత్తం బాగా కుక్ అవ్వాలి. ఇందులో కూడా ఇప్పుడు చూడండి ఆయిల్ అనేది సపరేట్ అయ్యి మనకి అర్థమవుతుంది కుక్ అయింది అని. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. ఈ మసాలా అంతా ఎగ్స్కి పట్టేలాగా స్లోగా మిక్స్ చేసుకోండి. లేదు అంటే మనకి ఎగ్స్ అనేది పగిలిపోతుంది కదా. గరిటెతో స్లోగా తిప్పి ఇప్పుడు మనం దమ్ పెట్టుకోవటానికి ఈ బిర్యానీ పాట్ని రెడీ చేసుకుందాం. ఎలా అంటే మీరు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిక్చర్ ఉంది కదా, ఇది ఎగ్ మిక్చర్ కొంచెం తీసి సపరేట్ గిన్నెలో పెట్టుకోండి. ఎందుకంటే మనం లేయర్ లేయర్లు యాడ్ చేస్తాం కదా, అందుకు. ఇక్కడ నేను కొంచెం తీసుకొని అడుగున ఉన్న గ్రేవీ అంతా ఇలా మొత్తం అంటేలాగా ఒకసారి స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఆకులు వేసి మనం రైస్ అనేది ఒక లేయర్ వేద్దాం. అండ్ ఆల్సో ఇక్కడ మనం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేద్దాం. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బిర్యానీలో ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటేనే మనకి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఇక్కడ మీరు గరిటెతో కాకుండా ఇలా చేత్తో యాడ్ చేసాము అంటే రైస్ అనేది మనకి బాగా వస్తుంది పొడి పొడిగా.
ఇలా ఒక లేయర్ వేసిన తర్వాత మళ్ళీ మనం ఇంకొక లేయర్ అనేది మసాలా ఎగ్స్ యాడ్ చేసి మళ్ళీ కొత్తిమీర, పుదీనా అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా అన్నీ యాడ్ చేస్తాం. ఫైనల్గా వచ్చేసి మనకి మన ఇంట్లో లేదా కొంచెం కలర్ ఫుడ్ కలర్ ఇలా ఉంటే ఆ ఫుడ్ కలర్ వాటర్ కానీ, లేదు అంటే కుంకుమ పువ్వు వాటర్లో కలిపి అది యాడ్ చేస్తే మనకి బిర్యానీ ఫ్లేవర్ అనేది లైక్ కలర్ అనేది మనకు తెలుస్తుంది. బయట అచ్చం రెస్టారెంట్లో ఎలా వస్తుందో అలాగా. మీకు అది నచ్చదు అంటే స్కిప్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ వీడియో క్లిప్ కొంచెం మిస్ అయింది. ఫైనల్గా మనం దమ్ పెట్టుకోవటానికి మీ ఇంట్లో ఏమైనా లేదంటే వెయిట్ ఏమన్నా పెట్టొచ్చు, లేదంటే ఇలా సిల్వర్ పేపర్ పెట్టుకొని మనం కింద ఒక ప్యాన్ పెట్టి, ఐరన్ ప్యాన్ పెట్టి అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఈ బిర్యానీ పాట్ అనేది పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇలా బిర్యానీ ఈజీ కదా, ఎంతో ఈజీగా దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇలా సర్వ్ చేసుకుంటే మన yummy yummy egg dum biryani ready. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఇంట్లో వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా వస్తుంది. Thank you for watching.